నమస్తే, Welcome to Right News.
నమస్తే.
Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నవారు కోవూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ఇందుకూరుపేట మండల వాస్తవ్యులు, దివంగత నాయకులు రాజశేఖర రెడ్డి గారిని ప్రాణ సమానంగా భావించే గూడూరు ప్రభాకర్ రెడ్డి గారు. ఎంతో అనుభవమైనటువంటి ఆయన రాజకీయ విషయ విశేషాలను ఆయన మాట్లాడి విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
సార్ బాగున్నారా?
బాగున్నా సార్.
సార్ చెప్పండి, మొట్టమొదటిగా మీరు రాజకీయాల్లోకి ఎప్పుడు ఎలా రావడం జరిగింది?
పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో నేను ఆ రోజు మా ఊరు పెద్దలు పొన్నలూరు సీతారామరెడ్డి గారు ఈ మా గ్రామంలో రాజకీయ ప్రచార నిమిత్తం వచ్చినప్పుడు నేను అప్పుడు యువకుడుగా ఉండడం వలన నేను ఆయన కలిసినప్పుడు నువ్వు రాజకీయాల్లోకి రావాలి, నాతోటి ప్రచారం చేయాలని చెప్పని ఆయన ఆనాడు కోరడం జరిగింది. ఆనాడు అనుకోని పరిస్థితుల్లో ఆయన తోటి నేను రాజకీయ ప్రవేశం చేయడం జరిగింది.
సో పార్టీలకు అతీతంగా అందరు ప్రజల మద్దతులు ప్రేమని పొందారు ప్రభాకర్ రెడ్డి గారు అంటుంటారు. ఇది ఎలా సాధ్యమైందంటారు?
ఇది రాజకీయాలకు అతీతంగా నేను సర్వీస్ చేయడం అనేది నాకు కలిసి వచ్చింది. నేను మండలంలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతిరోజు నేను మండల కార్యాలయానికి పోతాను. మండలానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కూడా పలకరించి వాళ్ళకి అవసరమైనటువంటి కార్యక్రమాలని నా చిన్న చితక వాళ్ళకి చేతనైనటువంటి వరకు మాకు చేతనైనంత వరకు చేసి పెడుతూ వాళ్ళకి ఆ విధంగా నేను చేస్తుంటే కొమరిక ప్రభాకర్ రెడ్డిగా గుర్తింపబడ్డాను ఈ రోజుకి కూడా. నన్ను ఎవరు కూడా గూడూరు ప్రభాకర్ రెడ్డి అని ఎవరు పిలవరు, కొమరిక ప్రభాకర్ రెడ్డి గాని నన్ను గుర్తిస్తారు. ఆ విధంగానే మా నా పేరు కూడా ఆ విధంగా పిలుస్తారు అందరు కూడా. అట్లా నేను ప్రజలకి రాజకీయాలకు అతీతంగా సేవ చేశాను. కానీ నాకు రాజకీయం అనేది ఒక షెల్టర్ మాత్రమే. ఇది కేవలం ఆ రాజకీయ యొక్క పార్టీ పరంగా మాత్రమే చెయ్యాలనే ఉద్దేశం లేకుండా అది నాకు ఒక షెల్టర్. ఎందుకంటే పేదవాడికి మనం సహాయం చేయాలంటే ఏదైనా ఒక రాజకీయ పార్టీ అండ అనేది అవసరం. ఆ రాజకీయ పార్టీ నీడన నువ్వు ఉంటూ అధికారులతో సత్సంబంధాలు పెట్టుకొని దయచేసి ఇతనికి సహాయం చేయండి, మీ చట్టపరంగా ఉన్నటువంటి పని ఇది, చట్ట విరుద్ధమైన పని కాదు ఇది, కాబట్టి మీరు ఈ విధంగా చేయాలని చెప్పని అధికారులు మనం మంచిగా మాట్లాడి చేయించడం వల్లనే నేను ఈ విధంగా మండలంలో గుర్తింపు పొందడానికి కారణమని మాత్రం నేను భావిస్తాను.
మే పదమూడు ఎన్నికలు జరగనున్నాయి. ప్రజెంట్ రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా ప్రత్యేకించి జిల్లాలో హాట్ టాపిక్ గా ఉన్నటువంటి నియోజకవర్గం మీ కోవూరు నియోజకవర్గం. తొలిసారిగా ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తున్న ప్రశాంత్ రెడ్డి గారు ఒకవైపు, అపార రాజకీయ అనుభవం కలిగిన ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఒక మరోవైపు ఉన్నారు. ఫలితం ఎలా ఉండే అవకాశం ఉంది
నల్లపరెడ్డి వాళ్ళ రాజకీయ కుటుంబం అంటేనే ఒక రాజకీయ చతురత కలిగినటువంటి కుటుంబం.
సార్?
శ్రీనివాసరెడ్డి గారు ఏ విధంగా అయితే కోవూరు నియోజకవర్గంలో మొట్టమొదట అడుగుపెట్టిన నాటి నుంచి ఈనాటి వరకు కూడా వాళ్ళ ఫ్యామిలీ ఆ బ్యాక్గ్రౌండ్ చూసుకుంటూ వస్తే శ్రీనివాసరెడ్డి గారు ఏ విధంగా అయితే సత్సంబంధాలు నలుపుకొని కోవూరులో ప్రతి ఒక్కరిని తన బంధువులాగా చూశాడు. అన్ని మండలాల్లో కూడా ఎక్సెప్ట్ ఇందుకూరుపేట ఇటీవలనే కలిసింది ఇది. గతంలో నేను చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడు మాత్రమే ఇది కోవూరులో ఉన్నది. అప్పటికి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు లేరు.
సార్.
శ్రీనివాసరెడ్డి గారు ఆ నాలుగు మండలాలతో ప్రతి కుటుంబంలో కూడా తానే ఉన్నట్టుగా ఆ విధంగా ప్రతి ఒక్కరితో మమేకమై ప్రవర్తించడం వల్లనే కోవూరు నియోజకవర్గం నల్లపరెడ్డి వాళ్ళ అడ్డాగా మార్చుకోవడం జరిగింది. అయితే ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఎన్నికల్లో అనుకోనటువంటి పరిస్థితుల్లో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు రంగంలోకి రావడం వలన కొంత నాకు డెబ్బై ఎనిమిది గుర్తుకొస్తుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో మేము రాజకీయాల్లో తిరిగే రోజుల్లో శ్రీమతి ఇందిరాగాంధీ గారు మొట్టమొదటిసారిగా పార్టీని విడదీసి హస్తం గుర్తు మీద సింబల్ తీసుకోవడం జరిగింది. ఆ సందర్భంలో కాసు బ్రహ్మానందరెడ్డి గారు అధ్యక్షులుగా ఉండి ఆవు దూడ రెడ్డి కాంగ్రెస్ పేరుతో ఆవు దూడ అనే సింబల్ తీసుకొని వాళ్ళు ఒరిజినల్ బాగా ఆనాడు కాంగ్రెస్ పార్టీ సింబల్ వాళ్ళు తీసుకొని వాళ్ళు పోటీ చేయడం జరిగింది. అదేవిధంగా జనతా పార్టీ తరఫున ఆనం భక్తవత్సల రెడ్డి గారు పోటీ చేశారు. ఆవు దూడకేమో గుణపాటి రామచంద్రారెడ్డి గారు పోటీ చేశారు. ఆ సందర్భంగా శ్రీమతి ఇందిరాగాంధీ గారు తన అభ్యర్థిగా పంటపాలెం బంధుత్వం ఉన్నటువంటి వారు, మడవనూరు స్వగ్రామం అయినటువంటి శ్రీ సివి శేషారెడ్డి గారు ఆనాడు అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. అందరూ కూడా నవ్వుకున్నారు, శేషారెడ్డి గారు ఏంటి, అభ్యర్థి ఏంటి, ఆయన ఏ విధంగా గెలుస్తాడు అని చెప్పని కూడా ప్రతి ఒక్కరు కూడా హాస్యాస్పదంగా మాట్లాడేటువంటి వ్యక్తులే. అయితే ఆనాడు ఈ వైపు ఉన్నటువంటి రామచంద్రారెడ్డి గారు, అటు ఆనం భక్తవత్సల రెడ్డి గారు, అప్పుడు మేము ఆనం భక్తవత్సల రెడ్డి గారికి చేశాం.
వారు వర్గీయులుగా ఉన్నారు.
ఎందుకంటే ఆయన కూడా ఆ కాంగ్రెస్ పార్టీ సింపతైజరే, కానీ ఎందుకనో ఆయన ఆనాడు జనతా పార్టీలో ఉండడం వలన జనతా పార్టీ అభ్యర్థిగా ఆయన నిలబడడం జరిగింది. మా ఊర్లో ఉన్నటువంటి ఘనీబులు శ్రీ కోకటి కోదండరామరెడ్డి గారు వగైరాలు వీళ్ళందరూ కూడా గుణపాటి రామచంద్రారెడ్డి గారికి చేస్తున్నారు. ఆ విధంగా ఆ జరుగుతున్నటువంటి దీంట్లో పోరాటంలో ఈ ఇద్దరు ధనవంతులు ఊరేగింపు చేస్తా పోతే ఆ ట్రాక్టర్లు ఊరేగింపు చూస్తే ఒక విధంగా వీళ్ళిద్దరు ఎవరు గెలుస్తున్నారా అనిపించేటువంటి పరిస్థితి ఉండింది ఆనాడు. ఆ ట్రాక్టర్లో పోతున్నటువంటి ప్రతి ఓటర్ కూడా తాను ఇందిరా కాంగ్రెస్ సంబంధించిన హస్తాన్ని చూపిస్తూ హస్తం కోటేయమన్నట్టుగా వాళ్ళు ప్రవర్తించినటువంటి తీరు చూస్తే ఆ ఊరేగింపు అయ్యే లోపలనే సివి శేషారెడ్డి గారు గెలిచేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయనేటువంటి భావన సాధారణమైన ప్రజలందరిలో కూడా వచ్చింది. ఆ విధంగా ఆనాడు అనుకోని పరిస్థితుల్లో సివి శేషారెడ్డి గారు ఇద్దరు ధనవంతుల మధ్యన ఒక పేదవాడు గెలవడం అనేది చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం.
ఓకే
మరి ఈనాడు కూడా నాకు అనిపిస్తున్న నా వ్యక్తిగతంగా అభిప్రాయము, ఒక ధనవంతురాలైనటువంటి ప్రశాంత్ రెడ్డి గారు వచ్చారు, వారు విపరీతంగా ఖర్చు పెడుతున్నది వాస్తవం.
okay sir.
ఎంత ఖర్చు పెట్టినప్పటికి కూడా ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క చరిష్మా సాధారణమైన ప్రజల్లో చాలా బాగుంది. జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే, ఓడిపోతే రేపు మన పరిస్థితి ఏమిటనేటువంటి భావన సాధారణమైన ప్రజల్లో ఉంది. ఖచ్చితంగా ప్రజలైతే మాత్రం ప్రస్తుతానికి జగన్మోహన్ రెడ్డి వైపే ఉన్నారనేటువంటిది నా వ్యక్తిగత అభిప్రాయంగా నేను భావిస్తున్నాను. ఇది వాస్తవం కూడా. అయితే ఆమె స్త్రీ అవ్వడం వలన కొంత చుచ్చుకుని పోతున్నది, ప్రజల్లోకైతే పోతుంది బాగానే. ప్రశాంతమ్మ గారు వారి ప్రచారం కూడా చక్కగానే సాగుతుంది. సాగినప్పటికీ కూడా అంతిమ నిర్ణయం మాత్రం నల్లపరెడ్డి వాళ్లకు వస్తుందనేటువంటి భావన నాకు అనిపిస్తా ఉన్నది.
వారికి అనుకూలంగా వస్తుంది అంటారు.
నా ప్రసన్న కుమార్ రెడ్డి గారికి అనుకూలంగానే వస్తుందనేటువంటి భావన నాకుంది. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి మెళుకువలు, రాజకీయ అనుభవం ఇవన్నీ కూడా వాళ్ళు
సో వీళ్ళకు ఉన్నటువంటి రాజకీయ చతురత వ్యూహాలు వీళ్ళకి లేవు అంటారు.
లేవు. ఎందుకంటే వాళ్ళు కొత్త వాళ్ళు, వేమిరెడ్డి ప్రభు ఎస్ రెండు తోడవుతాయి.
అది కాకుండా జగన్ చరిష్మా వీళ్ళకి పనికొస్తుంది. మరి కూటమి Bharatiya Janata party, Telugu Desam party, Janasena party మధ్య కూటమి ఉంది కాబట్టి ఈ అలయన్స్ లో కూడా ఉమ్మడి అభ్యర్థికి ప్రశాంత్ రెడ్డి గారు బలంగానే ఉండాలనుకోవచ్చు.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి ఈ కోవూరు తాలూకాలో గతంలో ఉన్నది కొంతవరకు మంచి అభ్యర్థులు ఉండేవాళ్ళు, నాయకులు ఉండేవాళ్ళు. ఆనాడు పరిస్థితుల్లో చాలా చక్కగా భారతీయ జనతా పార్టీకి ఒక ప్రతి మండలంలో కూడా ఒక ఇది ఉండేది, క్యాడర్ ఉండింది.
క్యాడర్ క్యాడర్ ఉంది. ఓకే.
ఆ తర్వాత పూర్తిగా దెబ్బతినిపోయింది. సర్వేపల్లి, పాత సర్వేపల్లి నియోజకవర్గం పరిస్థితి అంటే, అదేవిధంగా కోవూరు నియోజకవర్గంలో ప్రస్తుతం ఉన్నటువంటి ఇందుకూరుపేట మండలం కూడా ఒకప్పుడు బీజేపీకి పట్టుకొమ్మ లాంటిది. మైపాడానండి, ఇంకో ఊరనండి, ఇంకో ఊరనండి, అన్ని కూడా ఇంక్లూడింగ్ కొమరిక. ఆనాడు భారతీయ జనతా పార్టీకి చాలా చక్కగా ఉండేది, పటుత్వం కలిగినటువంటి పార్టీగా పనిచేసింది. కానీ ఆ తర్వాత అది క్షీణ దశకు వచ్చేసింది. ఈనాడు భారతీయ జనతా పార్టీ పెద్దగా లేదు. ఇక తెలుగుదేశం అంటారా, తెలుగుదేశంలో గతంలో రామారావు గారి చరిష్మాతో చాలా చక్కగా తెలుగుదేశం ఉండింది. ఆ తర్వాత చంద్రబాబు గారు ఏనాడైతే రాజకీయాల్లోకి వచ్చారో నైన్టీ ఫోర్ లో ఆయన వచ్చినప్పటి నుంచి తెలుగుదేశంలో ఒక ధనం అనేటువంటిది మాత్రం చాలా విచ్చలవిడిగా ఏర్పడింది. ధనముతోనే రాజకీయం చేయొచ్చు అనే భావనతో చంద్రబాబు గారు రాజకీయం చేయడం, అదేవిధంగా ప్రజలకు ఇచ్చినటువంటి మాటల్ని ఆయన తప్పడం, ఈ విధంగా చేయడం వలన ఈనాడు చంద్రబాబు నాయుడుని ఏ ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు నమ్మేటువంటి స్థితి లేదనేది మాత్రం నా భావన. తెలుగుదేశంలో ఉన్నటువంటి కార్యకర్తలు వాళ్ళు ఆల్రెడీ తెలుగుదేశం, చంద్రబాబు కానీ ఎవరున్నా కూడా వాళ్ళు వాళ్ళ పార్టీ వైపే ఉంటారు. కానీ భారతీయ జనతా పార్టీ నుంచి కానీ జనసేన నుంచి కానీ పెద్దగా దీనికి ప్లస్ అయ్యి ఇది గెలుపు దారికి పట్టేటువంటి పరిస్థితులు అయితే లేవు. ఎందుకంటే జనసేన పార్టీ వంగవీటి రంగా గారు మరణించిన తర్వాత మన ఆంధ్ర రాష్ట్రంలో ఒంగోలు నుంచి మిగిలిన అన్ని జిల్లాల్లో కూడా కాపు కులస్తులు ఉన్నారు. కానీ రంగా గారి మరణంతో కాపులకి కమ్మలకి పూర్తిగా శత్రుభావం ఏర్పడిపోయింది. ఈ ఇష్యూ మీద నేను మన జిల్లాలో పనిచేసిపోయినటువంటి ఒక ఐఏఎస్ అధికారితో రెండు వేల తొమ్మిదిలో నేను కలిసినప్పుడు ఆయన ఆల్రెడీ అప్పటికి ఉద్యోగంలో ఉన్నాడు. ఆయన చౌదరి గారు, ఆయన నాకు చాలా మంచి స్నేహితుడు. ఆయన ఆయన కలిసినప్పుడు ఆయన ప్రభాకర్ రెడ్డి రెండు వేల తొమ్మిదిలో ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు అని చెప్పి నన్ను ఒక ప్రశ్న వేయడం జరిగింది. ఆనాడు నేను చెప్పాను, సార్ రాజశేఖర రెడ్డి గారు గెలుస్తారు అన్నా. కానీ ఆయన ఆయన తోటి ఒక ఇద్దరు ఉన్నారు, వాళ్ళు కూడా కలిసి విపరీతంగా నవ్వు నవ్వారు. ఎందుకు సార్ మీరు ఈ విధంగా నవ్వుతున్నారని చెప్పి ఆయన నేను ప్రశ్నిస్తే, పిచ్చివాడిలాగా ఉన్న ప్రభాకర్ రెడ్డి, రాజశేఖర రెడ్డి గెలిచేదేంటి, ఖచ్చితంగా బాబు గారు గెలుస్తారు అని చెప్పి అన్నారు. సార్ మీరు తమవారే కదా అన్న. అవునన్నాడు. మరి మీ జిల్లాలో మీ కమ్మలకి కాపులకి ఎక్కడైనా తెలుస్తుందా, స్నేహభావం ఉందా? లేదు. మరి లేనప్పుడు ఒక కమ్మ అభ్యర్థి గెలుస్తాడు అన్నప్పుడు కాపు ఓటర్ ఎవరికి ఓటేస్తారు? నాన్ కాంట్రవర్షియల్ కాంగ్రెస్ మాత్రమే ఓటేస్తారు. అదేవిధంగా ఒక కాపు అభ్యర్థి గెలుస్తాడు అన్నప్పుడు ఈ కమ్మ ఓటరు నాన్ కాంట్రవర్షియల్ అయినటువంటి కాంగ్రెస్ మాత్రం ఓటేస్తారు. ఈ విధంగా ఓటేయడం వలన కాంగ్రెస్ పార్టీకి ప్లస్ అయ్యి రాజశేఖర రెడ్డి గారు ఆయనకు అవసరమైనంత వరకు ఆ మెజారిటీకి ఎంత అయితే అవసరం అవుతుందో అంతవరకు మాత్రమే సీట్లు వచ్చాయి.
మెజార్టీ
సుమారు నూట యాభై సీట్లతో మాత్రమే ఆయన అధికారాన్ని చేపట్టబోతున్నాడు సార్, ఇది వాస్తవం
సో అదే ఉమ్మడి ఆంధ్రలో నాడు జరిగింది.
అన్నాడు జరిగింది.
ఓకే సార్. సో ప్రజెంట్ మీరు అంటున్నారు వంగవీటి రంగా గారి మరణానంతరం కాపుల మద్దతు తెలుగుదేశం పార్టీకి అంతంత మాత్రం ఉండే అవకాశం ఉంది. వారి కుమారుడు రంగా గారి కుమారుడు రాధా గారు కూడా ఈ మధ్య కాలంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని సమర్థిస్తూ బహిరంగంగా మద్దతు ప్రకటించడం జరిగింది. సో ఇది ఎలా ఉంటుంది అంటారు?
ఎస్, ఆయన రంగా గారి కుమారులు రాధా గారు మద్దతు ప్రకటించినప్పటికి కూడా, చిరంజీవి గారు కాపులకు నాయకుడైనప్పటికీ, పవన్ కళ్యాణ్ గారు వారికి నాయకుడైనప్పటికీ కూడా వాళ్ళ పాత భావన పోలేదు ప్రజల్లో.
ఓకే ఓకే
ఆనాడున్నటువంటి సీనియర్ నాయకుల్లో ఇప్పటికి కూడా కమ్మలు మా శత్రువులు అనేటువంటి భావన ఉంది తప్ప వీళ్ళు మావాళ్ళు అనేటువంటి భావన, ప్రేమ అనేటువంటిది ఏ పరిస్థితుల్లోనూ లేదు. వాళ్ళ ఓటు దాకా వచ్చే అవకాశం లేదు.
ఓటు దాకా వచ్చే అవకాశం లేదంటారు. ఈ ఈక్వేషన్ ప్రకారం చూసినా సరే ప్రసన్న కుమార్ రెడ్డి గారి విజయం ఖాయమని మీరు అంటారు మీ కోవూరు.
ఎస్ ఎస్
ఓ ఓకే సార్. మీ ఇందుకూరుపేట మండలం ప్రత్యేకించి ఆది నుంచి తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉంది మీ మండలం. ప్రజెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులు కూడా తెలుగుదేశం పార్టీలోనే చేరి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తున్నారు. ఇంతకీ మండల ప్రజల స్పందన ఎలా ఉంది?
ఇక్కడ మీరు ఒకటి గమనించండి, తెలుగుదేశం గతంలో లీడ్ ఉన్నది వాస్తవం, కానీ ఆ తర్వాత నుంచి కొంతకాలం తర్వాత ఇది జగన్మోహన్ రెడ్డి గారికి రెండు టర్మ్స్ నుంచి కూడా లీడ్ అవుతూ వస్తుంది. ఇది మీరు బాగా ఒకసారి ఆ యొక్క సరళ చూడండి, ఎన్నికల ఓటింగ్ దీన్ని లీడ్ అవుతూ వచ్చింది. అయితే ఇప్పుడు పోయినటువంటి వాళ్ళు కూడా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత వాళ్ళ అవసరార్థం తెలుగుదేశంలో ఉన్నటువంటి లీడర్లు మాత్రమే ఇటువైపు వచ్చినారు.
ఆ తర్వాత వచ్చినటువంటి నాయకులందరూ మాత్రమే మరలా ఈరోజు వెళ్ళిపోయినారు. వాళ్ళ అవసరాలు తీరిపోయి సంపాదించుకున్నారు.
అంటే వెళుతున్న వాళ్ళందరూ ఇప్పుడు వస్తున్న రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రసన్న కుమార్ గారికి ప్రసన్న కుమార్ గారి నాయకత్వం బలపరిచిన వారా?
ఈనాడు పార్టీ బలపరచని వాళ్ళే ఈనాడు వెళ్ళిపోయారు.
ఓహో, బలపరిచిన వారైతే కాదు.
ఆనాడు రెండు వేల పంతొమ్మిదిలో ఎవరైతే బలపరిచారో వాళ్ళందరూ కూడా ఈనాడు ఆయనతోటే ఉన్నారు. మిగిలిన వాళ్ళు మాత్రం వెళ్ళిపోయినారు. ఇది not only Indukurpet, అన్ని దగ్గరలు కూడా వెళ్ళినటువంటి నాయకులందరూ కూడా వచ్చారు, వాళ్ళ అవసరాలు తీర్చుకున్నారు. ఈనాడు మరలా తెలుగుదేశం వస్తుందనే భావనతో వాళ్ళు వెళ్ళిపోయినారు. అంతే తప్ప రెండోది ప్రశాంత్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మంచి ధనవంతులు, అన్ని రంగాల్లో కూడా వాళ్ళకి సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఈ వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా కాంట్రాక్ట్లు ఎట్సెట్రా ఏదో చేసేటువంటి స్వభావాలు ఉన్నవాళ్ళు కాబట్టి వీళ్ళతో మనకు అవసరాలు ఉంటాయి పెద్దవాళ్ళతోనూ. కాబట్టి మనం ఖచ్చితంగా పోవాలనే ఉద్దేశం, పోతేనే మనకి మంచి జీవితం ఉంటుంది. ఒకవేళ గెలిచినా ఓడినా ప్రభాకర్ రెడ్డి గారు తనకున్నటువంటి కాంట్రాక్టులు ఎట్సెట్రా వర్కుల్లో మనకి ఏదో ఒక ప్రాతినిధ్యం ఇచ్చి మన యొక్క జీవితాన్ని కాపాడుతాడు అనే ఒక ధైర్యంతో కూడా వెళ్ళారు.
ఎంతో కొంత ఓటర్ని ప్రభావితం చేసే అవకాశం లేదంటారా ఆ వెళ్ళిన నాయకులు?
ఇప్పుడు ఆల్రెడీ నేను అనకూడదు కానీ ఆల్రెడీ ఇక్కడ ఈ పార్టీలో ప్రసన్న కుమార్ రెడ్డి పక్కన చేరి ప్రసన్న కుమార్ రెడ్డికే కాకుండా వాళ్ళు కూడా చెడ్డ పేరు తెచ్చుకొని బయటకు పోయినటువంటి వాళ్ళు మాత్రమే ఉన్నారు. ఈ వెళ్ళినటువంటి వాళ్ళు వెళ్లకుండా ఉండి ఉండి ఉంటే ప్రసన్న కుమార్ రెడ్డికి నష్టం జరిగి ఉండేది ఖచ్చితంగా. ఈ వ్యక్తుల మీద ఇప్పుడు నేను ఉన్నానండి, ఈ గ్రామంలో నేను చెడ్డ పని చేసి ఉంటాను, నా మీద వ్యతిరేకత పార్టీకి ఆటోమేటిక్గా పడుతుంది.
ఖచ్చితంగా
ఈ విధంగా ఇట్లా వెళ్ళిపోయినటువంటి వాళ్ళందరూ కూడా ఇంచుమించుగా ninety percent of leaders bad impression తెచ్చుకున్నటువంటి లీడర్లే ఆయా గ్రామాల్లో. వాళ్ళు ఈ రోజు ఇటు మారినా అటు మారినా ఓటర్స్ లో మాత్రం మార్పు లేదు అనేది నేను స్వయంగా చూసి చెప్తున్నటువంటి మాట, అనుభవపూర్వకంగా చెప్తున్నటువంటి మాట.
అనుభవపూర్వకంగా చెప్తున్నారు.